నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అప్రమత్తంగా ఉండాలి. Joint collector S Chinnaramudu. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ సూచనలను అనుసరించి రాజమహేంద్రవరం నగరంలో ఉదయం జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు తెలిపారు. ప్రమాదంలో చిక్కుకున్న క్షతగాత్రులను తరలింపు, తాత్కాలిక ఆరోగ్య కేంద్రాలకు తరలింపు, ప్రాథమిక చికిత్స, సిపిఆర్ ద్వారా ప్రాణాపాయ స్థితి నుంచి రక్షణ చర్యలు తీసుకోవాల్సిన చర్యలను అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు రావటం, తగిన సహకారం అందించడంపై ప్రత్యక్షంగా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు ఉగ్రమూకల దాడుల నేపథ్యంలో స్వీయ రక్షణ చర్యలు, ఇతర సహాయక చర్యలపై ప్రజలకు అవగాహన కల్పించడంలో ప్రజల భాగస్వామ్యం కావాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మార్గదర్శకాలకు అనుగుణంగా నగరంలోని అన్ని వార్డుల సచివాలయాల పరిధిలో దశల వారీగా మాక్ డ్రిల్ నిర్వహిస్తామన్నారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉంటూ అనుకోని రీతిలో జరిగే ప్రమాదాలు, ఉగ్రదాడుల్ని ధీటుగా ఎదుర్కోవాలని అధికారులు సూచించారు. ఈ మేరకు ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు SP D Subbaraju, RDO R Krishnanayak, జిల్లా అగ్నిమాపక అధికారి మార్టిన్ లూథర్ కింగ్, జిల్లా వైద్య ఆరోగ్య అధికారి doctor K Venkateswararao, CPO L Appalakonda, అగ్నిమాపక, వైద్య ఆరోగ్య, పోలీసు, రెవెన్యూ అధికారుల సిబ్బంది, ఇతర బృందాల సభ్యులు పాల్గొన్నారు.
ఎక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు సూచనలు వస్తున్నాయి. సో ఈ వదంతి ఏమని ఇచ్చారంటే స్క్రోలింగ్ మన జిల్లాలో పర్టికులర్గా రాజమండ్రిలో ఈ మాక్ డ్రిల్ అనేది చెయ్యము, చెయ్యకూడదు అని తప్పుగా ప్రకటించారు. సో ఇలాంటివన్నీ వదంతులు, పుకార్లు ఎవరో మనకి అధికారులు చెప్పినట్టుగా చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు. సో ఈ వదంతులు నమ్మొద్దు దయచేసి. రెండవది, మనకి ఈ చర్చి దగ్గర బెల్స్ ఉంటాయండి, పెద్ద సౌండ్ ఇచ్చేవి. అలాగే హార్లిక్స్ ఫ్యాక్టరీ కానీ పేపర్ మిల్లు కానీ వాళ్ళకి సైరన్లో పెద్ద సౌండ్ ఇచ్చి ఈ సౌండ్ ద్వారా ఒక అలారం చేస్తారు. అది ఎయిర్ స్ట్రైక్స్ తాలూకా అలారంగా మీరు భావించండి. భావించి వెంటనే రోడ్డు మీద నడిచే వాళ్ళు ఇందాక చూపించారు మన ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, క్రావలింగ్లోకి రావాలి, క్రావలింగ్ పొజిషన్.
స్టేట్ గవర్నమెంట్ వారి ఆదేశాల మేరకు మనం మన రాజమండ్రిలో అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి విశాఖపట్నానికి మనం కేటగిరీ 2 కింద ఇవ్వడం జరిగింది. మనం విశాఖపట్నం దగ్గరలో ఉన్నాం కాబట్టి మనం కూడా అలర్ట్గా ఉండాలని, హై అలర్ట్ ఉండాలనే ఉద్దేశంతో home affairs ministry home affairs వారి ఇచ్చే ఆదేశాల మేరకు మనం అన్ని కూడా మాక్ డ్రిల్ చేయడం జరిగింది. అలాగే పొద్దున అందరికి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మనం పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇక్కడ మాక్ డ్రిల్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా, రాజమండ్రి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ఏనాడైనా ఎప్పుడైనా కూడా మనకు ఇన్సిడెంట్ జరిగే అవకాశాలు రావచ్చు అనే ఉద్దేశంతో మన జిల్లాలో అక్కడక్కడ మన ఎయిర్పోర్టును, తర్వాత కొన్ని ఇండస్ట్రీస్ ప్రాంతంలోను అన్ని చోట్ల కూడా ఇలాంటి మాక్ డ్రిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా అలర్ట్ ఉండాలని భావిస్తున్నాను. Thank you.